అందరికీ నమస్కారం. Welcome to its UTV devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హిమాలయ యోగి శ్రీ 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 సంత సదానందగిరి స్వామి గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
హరి ఓం.
ఒక్కొక్కసారి మనం అనుకున్న పనులు జరగనప్పుడు, ఎంత ప్రయత్నించినా జరగనప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, బాగా నజర్ పడిందేమో, ఈవిల్ ఐ అని ఇప్పుడు ఏదైతే ఎక్కువగా ట్రెండ్ అవుతుందో, నజర్ పడిందేమో, లేదా నీ పైన ఎవరో చెడు ప్రభావం పడేలాగా ఏ బ్లాక్ మ్యాజిక్, దుష్ట శక్తుల ప్రభావం చూపిస్తుంది అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటివి ఏమి ఉండవంటారా? నమ్మకంతో వాటిని జయించవచ్చు అంటున్నారా?
Everything the thought power. ఒకడు ఎవడో 10 సార్లు మీ దిక్కు చూసి ఇంత ఉండింది నా ఎదురుగా, ఇప్పుడు ఇంత తొందరగా అంత పెద్ద ఉద్యోగం పోయింది, ఇది పాడైపోను, ఇది పాడైపోను అని 10 సార్లు నెగిటివ్గా అనుకుంటుంటే దాని యొక్క వైబ్లెన్స్ కూడా వచ్చి మీకు ఏదో ఒక తెలియని డిస్టర్బెన్స్, లైట్గా తలనొప్పి, సంథింగ్ సంథింగ్ లాంటివి ఏర్పడటం. అది ఏర్పడిన వెంటనే వాళ్ళు ఎవరో ఏమో నాకు చేసినారు అన్న భావన మీలో పెరిగింది అనుకోండి, అది ఇంకా పెరిగిపోతుంది. చలో జోయి కుచ్ భీ హో గయా, ఏ తో మామూలు హై, అప్నే ఆప్ ఏమో అన్నారులే, నేనే బాగా అయిపోతుంది అని మనకు మనం పాజిటివ్లోనే థింక్ చేసినప్పుడు ఈ నెగిటివ్ అంత మన మీద పనిచేయదు. ఉన్నాయి, దేవుడు ఉన్నాడు అంటే దెయ్యము ఉంది. కానీ ఈ కలియుగంలో అంతంత ప్రయోగాలు చేసేవాళ్ళు ఎవరు లేరు, అంత శక్తిమంతులు, అంత సాధన చేసేవాళ్ళు లేరు. వాటికన్నిటికీ చాలా చాలా నియమాలు పాటించాలా, చాలా కష్టపడాలా. అంత కష్టపడి సాధించి ఏం చేసుకుంటాం దాంతో? ఒకళ్ళిద్దరి మీద ప్రయోగిస్తాం, పని చేయకపోతే అది మళ్ళీ వాడి మీదే పడి వాడే పడైపోతాడు.
అంతే. నాకు
శక్తులు పొందేకి ప్రయత్నం చేయకూడదు. ఏదో శక్తులు మనల్ని పాడు చేస్తున్నాయని భయము పడకూడదు.
అంతే.
ముందు మనలో మనకు హిమ్మత్తు ఉంటే అది రాదు. మనం పిలిస్తేనే కదా ఎవడైనా మన ఇంట్లోకి వస్తాడు, మనం పిలవకపోతే ఏమొస్తాడు?
అవును. ఈ ప్రశ్న అడగడానికి ఎందుకు నాకు అవసరం అనిపించిందంటే గురుగారు, బయట ఈ తరంలో పిల్లలు చాలా మంది కూడా భక్తి ఎంత పెరుగుతుందో అంతే భయం కూడా పెరుగుతుందన్నమాట. భక్తిని ఎలా అయితే పెంచుకుంటున్నారో భయాన్ని పెంచుకుంటున్నారు. ఏదో జరిగిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది, మనల్ని ఏదో ఎఫెక్ట్ చేస్తుంది అని చెప్పేసి చాలా భయపడుతున్నారు. కానీ మీ జవాబులో నాకు ఏమర్థమైంది అంటే, నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడు అదొక షీల్డ్ లాగా, కవచం లాగా పనిచేసి ఏ నెగిటివ్ ఎనర్జీ, ఏ దుష్ట శక్తి మనల్ని తాకని కూడా తాకలేదు అని అర్థమైంది.
నేను దీన్ని నమ్ముకున్నాను, ఇది చేస్తున్నాను, నాకు నెగిటివ్ ఎనర్జీ నా మీదికి రాదు అన్న టోటల్ కాన్ఫిడెన్స్ మీలో ఉంటే that will make a shield around you. నీ చుట్టూ ఒక రక్షణ కోసం అదే ఏర్పాటు చేస్తుంది. You can able to. అందుకే మేము అక్కడా చెప్పేది always think positive, no negative.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ఒక స్టూడెంట్స్ మామూలుగా చదువుకునేటప్పుడు స్కూల్లో టీచర్స్ కానివ్వండి, ఇంట్లో తల్లిదండ్రులు, బయట గుళ్ళల్లో గురువు గారు చెప్తూ ఉంటారు, అమ్మ మీరు రాత్రంతా చదవడం కాదమ్మా, పొద్దున ఒక 4:00కల్లా లేచి చదవండి, బాగా గుర్తుంటుంది అని చెప్పేసి అంటారు. ఎందుకు అని అంటే అది బ్రాహ్మీ ముహూర్తం అని చెప్పేసి అంటారు. దానికి మీరు ఏం వివరణ ఇస్తారు గురుగారు? ఎందుకు బ్రాహ్మీ ముహూర్తం, అసలు దాని యొక్క విశిష్టత ఏంటంటారు?
మీ ఇంగ్లీష్లోనే చెప్పాలంటే early to get early to bed, early to get up అనే పద్ధతి వాళ్ళు అంటుంటారు. రౌండ్ అబౌట్ 8:30, 9, 7 o'clock అంతా భోంచేసి ఒక గంట అటు ఇటు తిరిగి 8:30, 9కు పడుకుంటే అప్ టు 3:30, 4 అంటే మ్యాక్సిమం 6 అవర్స్ ఒక మనిషి నిద్ర సరిపోతుంది. ఆ బ్రహ్మ ముహూర్తము అనేది ఉత్తరం నుంచి గాలులు వస్తుంటాయి, సౌండ్స్ ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. ఆ టైంలో మనం అప్పుడే నిద్ర లేకపోయి నుంచి లేచి స్నానం చేసి ఉంటాం కాబట్టి నిద్ర మప్పు బయటికి వెళ్ళిపోతుంది, ఫ్రెష్గా ఉంటాం మైండ్. నైట్ అంతా పొందిన అలసట తీరిపోయి will be in active and energetic మూడ్లో ఉంటాం. అప్పుడు ఏది చదివినా అది తొందరగా మైండ్కి ఎక్కుతుంది. అందుకని బ్రహ్మ ముహూర్తానికి అంత విలువ ఇచ్చినారు. ఆ బ్రహ్మ ముహూర్తంలో కూడా 3 టైం షెడ్యూల్స్ ఉన్నాయి.
ఏంటి గురుగారు?
3:30 నుంచి 4:30 వరకు దేవతల టైం,
3:30 నుంచి 4:30 వరకు.
4:30 నుంచి 5:30 వరకు ఋషుల టైం, మునులు ఋషుల టైం. 5:30 నుంచి 6:30 సూర్యోదయం జరిగిపోయే టైం వరకు మానవుల టైం. సో ఏదో బ్రహ్మముహూర్తంలో చేస్తే దేవతలంత శక్తులు మనకు వస్తాయి అనే ఒక ఆశ. సో ఎందుకంటే మీకు అక్కడ మంచి ఫ్రీక్వెన్సీ ఉంటుంది. లేదు అట్లీస్ట్ 5 o'clock లేసిన మొత్తానికి సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి అప్పుడు చూసేటప్పుడు సూర్యుని చూస్తే ఆ కిరణాల ప్రభావం మన మీద చాలా బాగుంటుంది. దీన్ని కనిపెట్టే మన పూర్వీకులు బ్రహ్మముహూర్తం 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 అని చెప్పాలి మొదలుపెట్టినారు. ఆ దిక్కుమాలిన ఇంగ్లీష్ పద్ధతులు మనం నేర్చుకొని రాత్రి 12 గంటలకు డే మారుతుంది అని దిక్కుమాలిన వ్యవహారాలతో పాడైపోతా ఉన్నాం. మనకు సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు ఒక దినం లెక్క. ఈ దిక్కుమాలిన రాత్రి 12 గంటల టైం మంది కాదు.
చిన్న ప్రశ్న గురుగారు, దీంట్లోనే కొంతమంది ఉపవాసం చేసేటప్పుడు ప్రతి శనివారం ఉపవాసం చేస్తూ ఉంటారు. కొంతమంది కరెక్ట్ మాంసాహారం తినరు కదా ఆ రోజు అంతా కూడా వెజిటేరియన్ గానే తినేసి నాన్ వెజ్ అనేది తినరు. 12 అవ్వగానే సాటర్డే అయిపోయింది అని చెప్పేసి ఇమీడియట్గా నాన్ వెజ్ తింటూ ఉంటారు. అది మన పద్ధతేనా గురుగారు? అలాగా 12 నుంచి 12కి ఉపవాసం అనేది ఫాలో అవ్వడం?
ఆహారపు అలవాట్లను నేను అంత బలవంతంగా చెప్పను, కానీ ఎవరికి ఇష్టమైన ఆహారాలు వాళ్ళది. బట్ మాంసాహారం తిన్న వాళ్ళల్లో తామస ప్రవృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఆ మాంసాహార పదార్థాలు తొందరగా జీర్ణం కావు.
మానవుడికి నిర్దేశించబడింది అది కాదు. వాని మెటబాలిజం కానీ వాని పండ్లు కానీ మాంసాహారం తినేదానికి ఉపయుక్తంగా లేవు. వాడు బలవంతంగా దాన్ని బాయిల్ చేసి దాంట్లో నానాక మసాలాలు కలిపి తింటున్నాడు. అది డైజెస్ట్ అయ్యేదానికి 14 hours పడుతుంది Complete digestion.
అవును.
మన డైజెషన్ ఇంటెస్టైన్స్ చిన్న పేగులే దాదాపు 22 అడుగులు ఉంటుంది. అంత పొడుగు ఆహారంలో సాత్విక ఆహారం పడినప్పుడు బ్రహ్మాండంగా జీర్ణమై దాని శక్తులన్నీ ఆంతర్చూషికాల మూలంగా శక్తిగా మారి మన శరీరానికి చేరుతాయి. అది తొందరగా డైజెస్ట్ కూడా అవుతుంది. అప్పుడు మనిషి స్ఫూర్తిగా ఉంటాడు. కడుపు మబ్బుగా ఉన్నప్పుడు వాడి పనిలో కూడా పనితనంలో కూడా మబ్బుతనం వస్తుంది. సో ఇన్ని కారణాల మూలంగా మన సనాతన ధర్మంలో మాంసాహారానికి ప్రిఫరెన్స్ లేదు.
ఓకే.
అంత మాత్రం చేత మేము మాంసం తినని మేము మంచోళ్ళము, మాంసం తినేవాళ్ళు మీరు రాక్షసులు అనే మూర్ఖత్వం తప్పు.
ఓకే.
అది వాళ్ళు వాళ్లకు వాళ్ళ తరతరాల నుంచి వస్తున్న అలవాటు. వాళ్ళై వాళ్ళు మానుకోవాలి. వాళ్ళకి అన్ని తరాలుగా తింటున్నారు కాబట్టి వాళ్ళ మెటబాలిజం కొంచెం దానికి అకష్టమైంది. సరే, ఇంత చేస్తున్న పచ్చి మాంసాన్ని మరి తినండి, తినలేరే మరి ఎందుకు అంత కంపు కొడుతుంది?
అంతేకాని తినలేరు.
దానికి ఏందో మసాలాలు వేస్తారు. ఆ మసాలాలన్నీ మళ్ళీ తమో గుణాన్ని పెంచుతున్నాయి. అందుకని సనాతన ధర్మము సాత్వికాహారము అని. మరి చాలామంది అడుగుతారు, బలులు ఇస్తారు కదా మీరు దేవతలకు, దేవతలు బలి వాళ్ళే పుట్టించి వాళ్ళే వాళ్ళ బిడ్డలను చంపుకుంటారా?
అంతేగాని మనకి అవును.
దేవతలు బలులు అడగరు. కానీ వాళ్ళు అడిగిన జంతువులు వేరే, మీరు చెప్తున్న జంతువులు వేరే. వాళ్ళు కోళ్ళు అడిగారు, మేకలు అడిగారు, దున్నపోతులు అడిగారు. ఆ మూడు వాళ్ళకి ఇవ్వాల్సిందే, మనం బలి ఇవ్వాల్సిందే. కానీ వాళ్ళకి బలి ఇచ్చినాక మీరు అవి కోసుకొని ఎందుకు తింటాండారు? దేవుని పేరు చెప్పి మీ కోరిక తీర్చుకుంటాను. నిజంగా వాళ్ళు అడిగిన కోడి వేరే, వాళ్ళు అడిగిన మేక వేరే. వాళ్ళ దృష్టిలో, దేవతల దృష్టిలో కోడి అంటే మీరు కోడి ఏమని అరుస్తుంది? కో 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 అంటుంది. కోరికలు, మితిమీరిన కోరికలు కోరకురా, ఆ కోరికలనే నీలోని కోడి గుణాన్ని నాకు బలి ఇయ్యి అని కోరుతారు. అట్లాగనే బకరా క్యా బోల్తారైతే ఎప్పుడు మేక ఏమంటా ఉంటుంది?
మేక.
My my, నాది నాది నాది. ఈ నాది నాది వదిలిపెట్టి మాది మాది మనది మనది అనే భావనలోకి రారా, నీలో ఉన్న ఆ మేక గుణం అనే మేకను నాకు బలి అని అడుగుతారు వాళ్ళు.
హ్మ్.
ఇంటర్నల్ సీక్రెట్ అది. మనం అది వదిలేసి మన జిహ్వ చాపల్యం చంపుకునేకి దేవతల పేరు చెప్పి మనం మాంసాహారం తింటాం.
సో, మనం ఏదైనా ఉపవాసము పాటిస్తున్నాము అన్నప్పుడు మనకి ఈ 12 to 12 అన్నట్టు కాకుండా సూర్యోదయం నుంచి మళ్ళీ సూర్యోదయం వరకు అన్నట్లుగా పాటిస్తే బావుంటుంది అంటారా గురుగారు?
100%.
హ్మ్.
ఎందుకంటే 10-15 రోజుల కన్నా ఒకసారి దీనికి మిషన్కు రెస్ట్ ఇస్తే అది బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
దీనికోసమే మన పూర్వీకులు ఏకాదశి ఉపవాసము అని పెట్టినారు.
హ్మ్.
ఇప్పుడు 36 గంటల ఉపవాసము ఫాస్టింగు అనేసి ఒకడు కొత్త సైంటిస్ట్ కనిపెట్టి చెప్పాడు. వాడికి నోబెల్ ప్రైజ్ ఇచ్చాడు.
హ్మ్.
36 అవర్స్ ఏమీ తీసుకోకుండా ఉంటే నీ బాడీలో డిటాక్షన్స్ అన్నీ బయటికి పోయి నీలోనే నీకు మళ్ళీ ఇమ్యూన్ పెరుగుతుంది.
హ్మ్.
I found it అన్నాడు.
హ్మ్.
మనోళ్ళు ఏకాదశి ఉపవాసం పెట్టి ద్వాదశి ఉద్యాపన అంటారు.
హ్మ్.
ఏకాదశి 6 గంటలకు మొదలుపెట్టి మరుసటి దినం 6 గంటలు అయిపోయినాక మరుసటి దినం 12 గంటలకు ఉద్వాసన అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆల్టుగెదర్ 24 + 12 36 అవర్స్.
అవును.
మనం చెప్తే వినం, శంఖంలోంచి పోస్తే తీర్థం అన్నట్లు వాడు చెప్తే వింటాను.
హ్మ్. గురువుగారు, స్నానం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి అని చెప్పేసి ఈ మధ్య చాలా మంది అంటుంటే వింటున్నాము. స్నానం చేసేటప్పుడు ఏమైనా నియమాలు ఉంటాయా గురుగారు? మగవారైనా స్త్రీలైనా కూడా?
ఒళ్ళు మీద బట్టలు లేకుండా స్నానం చేయకూడదు, మొదటి పాయింట్.
హుహు.
రెండవది, నదీ స్థానం అత్యంత ఉత్తమమైనది, సముద్ర స్థానం పరమోత్తమమైనది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ లెహర్స్ వచ్చి కొడుతూ ఉన్నప్పుడు దానికి ఇట్లా నిలబడి చేస్తాం, మన ఎనర్జీ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నదీ స్నానం చేసినప్పుడు నేను చెప్పాను, ఈ అపాన వాయువు పైకి వస్తుంది.
అవునవును.
అవి కుదరని వాళ్ళు మంచినీళ్ళు, దానికి ఆ మంత్రం చదువుకొని గంగే చ యమునే చ నర్మదా సింధు, ఆ ఫీలింగ్, నేను అన్ని నదుల పుణ్యజలాలు దీంట్లోకి వచ్చి ఉన్నాయి, ఈ నీళ్లతో నేను స్నానం చేస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
యాక్చువల్గా సన్నీటి స్నానం మనిషిలో ఎలక్ట్రిఫికేషను, ఎనర్జిఫికేషన్ అనే రెండు శక్తులు ఇస్తుంది.
హ్మ్.
అది కూడా 4:30 గంటల ప్రాంతం బ్రహ్మముహూర్తం అన్నప్పుడు సూర్యుని కిరణాలు ఇంకా రాకముందే కొన్ని రకాల కిరణాలు మొదలైపోతాయి అప్పటికే.
హ్మ్. ఓకే. హ్మ్.
అరుణ కిరణాలు అని అంటాం.
హ్మ్.
ఆ కిరణాలు నీళ్లలో పడతాయి, ఆ నీళ్లను శక్తివంతం చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అవి బావి నీళ్లు కావచ్చు, నది నీళ్లు కావచ్చు, మీ ఇంట్లో బకెట్ నీళ్లు, ట్యాంకులో నీళ్లు కావచ్చు, ఏ నీళ్ళైనా కానీ అవి వీటిని గ్రహిస్తాయి.
హ్మ్. హ్మ్.
వాటిని యాజ్ it ఈస్గా స్నానం చేసినప్పుడు ఎలక్ట్రిఫికేషన్ అండ్ ఎనర్జిఫికేషన్ అనే రెండు వస్తాయి.
హ్మ్.
విద్యుత్తు నీళ్లలో నుంచే కదమ్మా పుడుతుంది.
అవును. అవును.
అదే ఆ కటిపెట్టి వాళ్ళు ఆ టైంలో నీళ్లు చేయమన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ చేత కాకపోవచ్చు, అనారోగ్యాలు ఇబ్బందులు ఉన్నవాళ్ళు గోరువెచ్చ స్నానం చేయాలి.
హ్మ్.
రోజు తలస్నానం చేయాల్సిన పనిలే, అది మా సన్యాసులకు. వారంలో కొన్ని దినాలు అని పెట్టారు. ఆయా దినాలలో ఆ స్నానాలు చేసినప్పుడు ఆ ఫలితాలు. పుణ్యస్నానాలు, నదీ స్నానాలు, పుష్కర స్నానాలు, అందుకే ఈ ఏర్పాట్లు చేసినారు. ఇట్లా చెప్తే అన్నా కనీసం ఒక్కసారన్నా నది దాకా పోయి స్నానం చేస్తాం. ఎంతసేపు ఇక్కడనే. ఇప్పుడు గోదావరి నది ఒడ్డున, గంగ ఒడ్డున వాళ్ళు ఉంటారు. ఆ సిటీలో ఉన్నవాడు గంగకు పోయి స్నానం చేయడు. మా నీళ్ళే కదండి, గంగ నీళ్ళే వస్తున్నాయిగా, మేము స్నానం చేస్తున్నాం అంటారు. కానీ ఈ పైపు నీళ్లు, కుళాయి నీళ్లతో చెంబుతో పోసుకునే నీళ్లకు నిరంతర ప్రవాహంగా పారే ఆ నదీ స్నానం చేసినప్పుడు దాంట్లో శక్తులు వేరేగా ఉంటాయి. అందుకని మన పూర్వీకులు నదీ స్నానానికి అంత ప్రాముఖ్యత ఇచ్చినారు, సముద్ర స్నానానికి అంత ప్రాముఖ్యత ఇచ్చినారు.
ఓకే ఓకే. ఈ నియమాలన్నింటినీ
ఇంకా ఆడా మంత్రాలు చదవాలా అని అంటే అది మళ్ళా హిందూ ధర్మము, వాళ్ళే చేయాలన్నా మేము చేయకూడదా, ఈ మాటలన్నీ కాంప్లికేషన్స్ వస్తాయి. స్నానం చేసేటప్పుడు నువ్వు నిజంగా నమ్మితే, దైవారాధన చింతనలో ఉంటే, ఆ గంగే చ యమునే చ నర్మదా సింధు కావేరి అస్మిన్ జలసన్నిధో కురు అని ఒకసారి అనుకుంటే, నీ feeling, as you feel everything happens. యద్భావం తద్భవతి. నేను అన్ని గదుల నీళ్లు నా బకెట్లోకి రాగాక అనుకొని పోసుకుంటున్నాను. జై శ్రీరామచంద్రజీకి జై.
చాలా చక్కగా వివరించారు గురుగారు. మాకున్న అన్ని సందేహాలని చాలా బాగా వివరించారు గురుగారు.
ఇదంతా మా గురు కటాక్షం తల్లి, మాదేం లేదు. మా మహంత్ గురు మహారాజ్, మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ కరుణా కటాక్షం. జై శ్రీరామచంద్రజీకి జై.